ఉమ్మడి నల్గొండ జిల్లాలో పర్యటిస్తున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు కోదాడ మేధావుల సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మేధావులు తమ విజ్ఞానం, సామర్థ్యంతో సమాజాన్ని చైతన్యపరిచే బాధ్యతను భుజాన వేసుకోవాలని పిలుపునిచ్చారు. గత పదకొండు సంవత్సరాలుగా నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో దూసుకు వెళ్తోందని, అన్ని రంగాల్లో పురోగతిని సాధించిందన్నారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ సూత్రంతో మోదీ ప్రభుత్వం ప్రజల మౌలిక అవసరాలను తీర్చడమే కాకుండా భారతదేశాన్ని గ్లోబల్ శక్తిగా నిలబెట్టిందన్నారు. గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రజలను మోసగిస్తే ఏడాదిన్నరగా హామీలను అమలు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రజలను మోసగించిందన్నారు. రాబోయే రోజుల్లో తెలంగాణలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని రామచంద్రరావు తెలిపారు.
రెండు వేల నలభై ఏడు వరకు ఈ దేశము అతిపెద్ద అతి ఉన్నతమైన స్థానంలో ఉండాలనే ఆలోచన ఉన్నది. ఇప్పటికే ప్రపంచంలో మనము నాలుగో స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ కింద అమెరికా, రష్యా, చైనా, ఫ్రాన్స్ తర్వాత ఈరోజు మనం నాలుగో స్థానంలో ఉన్నాం మిత్రులం. నాలుగో స్థానంలో మనం అర్థం కాదానో స్కూటర్లు వాడేవాళ్ళం. ఇప్పుడు ప్రతి ఇంట్లో రెండు రెండు కార్లు ఉంటున్నాయి. ఇంత పెద్ద మార్పు జరిగినటువంటి విషయాలు మనం గుర్తించాల్సిన అవసరం ఉన్నది.
బీఆర్ఎస్ పాలనలో